ఇప్పుడు మనం మళ్ళీ రిటర్న్లో నరసాపురంలో అయితే ఆగామండి. ఎందుకంటే ఇక మళ్ళీ వెళ్ళే దారిలో హైవే ఎక్కేస్తే భోజనానికి కుదిరితే కుదరదు. ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా ఇక్కడ మాధురిలో తిన్నాము, భోజనం బాగుంది. సరే అని చెప్పి ఇక ఇక్కడైతే ఆగామన్నమాట. ఇంకా లోపల వెళ్ళాలా? ఇక్కడ ఇచ్చారుగా లెఫ్ట్.
చండాలంగా ఉంటే చెప్పలేకపోతే కదా
పదండి. ఏంటిది అది చూశాను నేను మెనూ కార్డు. తర్వాత ఆయన అడిగితే అసలు ఏం బాగుండిద్ది ఏంటంటే చెప్పారు. సరే దాన్ని బట్టి ముందు ఒకటి తెస్తాను, తిని మీకు నచ్చితే ఇంకోటి చెప్పుకోండి, లేదంటే మార్చుద్దాం. అది ఒక బిర్యానీ చెప్పాను మిక్స్డ్. చూద్దాం ముందు అది చూసి తర్వాత ప్లెయిన్ కానీ ఫ్రై కానీ చెప్తాం.
చాలకపోతే చూద్దాం.
రెండు రోటీ ఒక మేతి చామన్ కర్రీ,
పెట్టాను చేసుకుంటారు కదా.
కొంచెం వేసాక తర్వాత అవన్నీ పన్నీర్తో చేస్తారమ్మా, టేస్టీగానే ఉంటుంది.
ఉమ్.
పెరుగు చట్నీ, ఉల్లిపాయలు, నిమ్మకాయలు. ఇదేంటి చికెన్ కర్రీ ఇచ్చారా?
ఉమ్. తినే వేడిగా వేడి మీద తింటేనే.
ఇంకా బాగా చేశారు.
బిర్యానీ వల్ల రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి.
ఈ కర్రీ కూడా ఎంతో వింతగా ఉంది. పన్నీర్ని కట్ చేసి తురిమి.
ఆ పన్నీర్ కట్ చేసి.
ఆ, కైమా లాగా తురిమి చేస్తారు. బాగానే ఉంటుంది టేస్ట్.
ఇది మిక్స్డా?
ఆ. రైస్ చేసాను, తీసుకున్నాను. రైస్ పెట్టి తీసుకున్నాను.
ఇది మైదానా గోధుమ పిండి అండి.
గోధుమ ఆటా పిండి అంటారు కదా, అది
కొంచెం పెట్టాను, చాలు చాలు.
చూసుకోండి.
ఇది పెట్టు.
వేస్ట్ ఏమన్నా నేను తీసుకున్నాను.
ఓకే.
ఓకే,
అప్పుడు మనం తిన్నది వైట్గా ఉందిగా,
నార్మల్ ఫ్రై బిర్యానీ
అది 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 కూడా ఉంది.
చాలా బాగుంది.
అది
అది అది ఒకటే ఉంది ఆ రోజు.
ఇప్పుడు అది ఎలా ఉంది రోటీ?
మనం వచ్చేసరికి అయిపోయింది ఆ రోజు. అవును, రోటీ బాగుంది, మెత్తగా ఉంది. ఇది కూడా చాలా డిఫరెంట్గా బాగుంది కర్రీ. టేస్ట్ అంటే బాగుంది.
మేతి చామన్ పన్నీరా?
ఉమ్.
బాగుంది. వేసుకోండి ఇది కూడా మీరు యాభై.
అది ఎందులో వేసుకోం మేము?
అది ఉట్టి తినేయచ్చు, ఉట్టి తినేయచ్చు అది.
మిక్స్డ్ బిర్యానీ కూడా ఉట్టిదే తినేయచ్చు.
ఉమ్.
ఏది మీరు వేసుకుందా?
ఉమ్.
ఎలా అనిపించింది?
బాగుంది.
ఎందుకు ఫ్రైడ్ రైస్ అనిపిస్తుంది ఇది?
ఉహు.
టేస్ట్ బాగుందా?
అది ఇలా ఘాటుగా ఉండిద్దని నేను వద్దన్నా.
ఉహు.
ఘాటుగా లేదంట.
చికెన్ కర్రీ వేసుకోండి, ఇచ్చారుగా. థమ్స్అప్లో ఏమన్నా కావాలా డ్రింక్స్?
ఫ్యాన్ వచ్చింది నాకు, ఫ్రాన్స్ వచ్చింది.
ఉమ్,
ప్రాన్స్ వచ్చిందా నీకు?
ఉమ్,
ఎక్కువే నీట్గా.
ఉమ్,
ఏంటయ్యి అన్నీ కలుపా?
ఉమ్.
ఏమేం కలిపి?
Mutton, chicken, prawns.
Mutton, chicken, prawns అన్నీ. ఇంకా మూడే, ఇంకేముంటాయి? చికెన్ కర్రీ ఇచ్చాడు.
ఉమ్. బాగుంది.
తెచ్చామన్నా వేసుకో.
వేసుకుంటా.
ప్రోటీన్,
చూసి చూస్తా టేస్ట్ ఎంత కూడా.
ఉమ్,
ప్రోటీన్ అది ప్రోటీన్ కొంచెం వేసుకో.
నేను తినేదంతా ప్రోటీనే.
చికెన్ ప్రోటీన్ ఇక చికెన్, మటన్, ప్రాన్స్ అన్నీ ప్రోటీన్.
బాగుంది.
టేస్ట్ బాగుందా?
ఉమ్,
సరే, తిన్నాక అప్పుడు చెప్తాం ఎలా ఉంది ఏంటి అని. ఇంకోటి
తినేసి తినేసి చెప్తున్నారు జాయిన్.
ఉమ్,
తినేసి జాయిన్ చేయాలి చెప్తున్నా.
అయిపోయింది.
నీకు?
చిన్న కప్పులు పెట్టచ్చుగా వీళ్ళు, చక్కగా వెజ్ అంతా పెట్టారు. మన నలుగురు చపాతీ తినేసినా సరిపోద్ది, అది అంత ఉంది, అదొక అంత వేసుకొచ్చాడు.
అంటే ఒక్కొక్కరు కర్రీ ఎక్కువ తింటారు.
ఆహా, తినేస్తారు, కర్రీనే ఎక్కువ తింటారు.
ఆ, మనకంటే అలవాటు లేదు కాబట్టి.
చాలా నీకు?
చాలు.
నాకు ఇదే తినలేకపోయాను. అయిపోయిందా?
అయిపోయింది, పెరుగు తాగుతున్నా.
ఏంటి ఒక బిర్యానీ ఎందుకు సరిపెట్టారు?
ఎందుకో తినబుద్ధి లేదు,
ఆహా, ఇది క్వాంటిటీ కూడా బాగానే వచ్చింది.
బాగానే ఉంది, ఎక్కువే ఇచ్చాడు.
బాగానే వచ్చింది.
హ్మ్.
అందులో మనం ఇందాక కండ్లు తిన్నాం కదా, అందుకని చెప్పి తినలేకపోయాం.
అందులో టైం అవ్వలేదు ఒంటి గంట.
ఇంకా ఒక బిర్యానీ ఇంకా మేము ముగ్గురం తిన్నామండి. అది కూడా నాకు తినలేకపోయి వదిలేసాను. మిక్స్డ్ బిర్యానీ, రొయ్యలు, చికెను, మటను వచ్చింది. టేస్ట్ బాగానే ఉంది, కొంచెం ఘాటుగా ఉంది కానీ.
మేము తినలేకపోయాము, తింటాం. ఇది ఏం చెప్ప నేను ఎక్కడ తిన్నా.
ఇంకా మేతి చామన్ కర్రీ కూడా మిగిలిపోయింది.
ఉమ్.
ఓకే అండి. ఇప్పుడైతే మనం బందరు మచిలీపట్నం దాకా అయితే వచ్చాము. ఆ, టైం ఇప్పుడు మూడు అయిందండి టైము. బాగానే వచ్చేసాం ఫాస్ట్గానే. ఇంకా అక్కడ నరసాపూర్ వచ్చిన తర్వాత మాధురి రెస్టారెంట్లో ఇంకా మేము తినేసామండి. తినేసిన తర్వాత అక్కడ బిర్యానీ చాలా బాగుంటుందని ఒక పార్సల్ తీసుకున్నాం, పిల్లలకి తీసుకెళ్దామని. తీసు
యాక్చువల్గా మేము తిందాం అనుకున్నది పోయినసారి తిన్నది అంతర్వేది వెళ్ళినప్పుడు ఫ్రై పీస్ బిర్యానీ. ఆయనేమో ఈసారి ఇది ట్రై చేయండి తర్వాత అది చెప్పుకోండి అన్నాడు. ఆ ఒకటి తినేసరికి ఇంకా రెండోది ఇక తినలేకపోయాం.
ఇంకేమీ తినలేకపోయారా?
ఒకటే ముగ్గురం తిన్నాం.
ఒకటి ముగ్గురు తిన్నాం. ఇక తినేసి అయితే బయలుదేరి ఇక వచ్చేస్తున్నాం. దారిలో అయితే ఒక సంఘటన అయితే జరిగింది. చెప్పు ఏంటి ఆ సంఘటన?
ఆ, దారిలో వస్తుంటే ఇంకా మన అమ్మగారికి తెలిసిన పాస్టర్ గారు ఇలా వస్తున్నామని చెప్పారండి, వచ్చారు. కాకపోతే ఆ కారులో మా కోసం, మా కోసం కాదులేండి, ఆ, అది మా అదృష్టం అనుకోవాలండి. నువ్వు ఇలా ఎందుకు వదిలేసి నన్ను చెప్పను.
గొప్ప గొప్ప దైవజనులు అభిషేకం
గొప్ప దైవజనులు, ఉమ్, పరిశుద్ధులు, అభిషక్తులు, ఆ, జెఫన్యా శాస్త్రి గారిని అయితే కలవడం జరిగింది. జస్ట్ ఇంకా వాళ్ళు కూడా వెళ్తున్నారు కారులో, ఆ, మేము కూడా మా కోసం ఆగారండి.
మా కోసం ఆపారు.
ఇంకా ఇంకా ప్రైజ్ లాడ్ చెప్పి ఇక ఎక్కువసేపు ఆయన్ని ఉంచడం కూడా మంచిది కాదు కదా మనం. ఆ వాళ్ళు కూడా మీటింగ్స్ అవి ఉంటాయి కదా, వెళ్తారు కదా. ఇంకా ప్రైజ్ లాడ్ అది చెప్పి ఒక చిన్నగా కాసేపు మాట్లాడారు అమ్మగారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మేము బయలుదేరి వచ్చేస్తున్నాం. ఆ, ఆయన ఫోటో అడగాలన్నా కూడా మాకు భయం వేసింది, ఫోటో కూడా ఇంకా అడగలేదు. ఇంకా మా సువర్ణ తీసిందండి ఏదో ఒక ఫోటో, వీలైతే వేస్తాను, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది జెఫన్యా శాస్త్రి గారు. ఓకే, ఇప్పుడైతే మనం మచిలీపట్నం వచ్చామండి. మచిలీపట్నం దగ్గర మ- అదే పెడన వచ్చాము. ఇంక ఇక్కడ హైవే ఇప్పుడు ఎక్కేస్తాం, ఇప్పుడు విజయవాడ హైవే. ఇంకా టీ ఒకటి తాగాలి, దారిలో చూద్దాం ఎక్కడైనా టీ ఉంటే కనుక టీ తాగేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం.
బంటుమిల్లి దగ్గర నుంచి టీ తాగుదాం అనుకుంటే ఎక్కడా కూడా టీ టైం అనేది మనకు కనపడలేదండి. ఈ మధ్యలో అవి కొంచెం చిన్న చిన్న కొట్లు ఉన్నాయి, ఇంకా అట్లా అంత బాగోదని చెప్పి ఇక అలా వచ్చామన్నమాట. ఇక పామర్రు దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ టీ టైంలో తాగుతాం ఎప్పుడు వెళ్ళేటప్పుడు మేము, బాగానే ఉండిద్ది సరే అని చెప్పి ఇక్కడైతే ఆగాం టీ తాగి వెళ్దామని.